హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్షేమ పథకాలు, రాజకీయాలపైన మరిన్ని ఇన్ఫర్మేటివ్ వార్తలు చెప్తూ ఉంటాను ఈ ఛానల్లో. మరి ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే వార్త ఏంటంటే, మరి జిహెచ్ఎంసీలో 5 రూపాయల భోజనం ఉంది కదా, మరి annapurna canteen అని లాస్ట్ పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ కేసీఆర్ టైంలో ఈ ప్రవేశపెట్టింది ఈ పథకం. చాలా మంది ఉపయోగం, చాలా మందికి ఉపయోగపడుతుంది ఈ పథకం. అన్నం భోజనం తింటారు 5 రూపాయలకే అని ఈ పథకం విషయం మన అందరికి తెలిసిందే. కాకపోతే దానిపైన పేరు మారుస్తున్నారు. పేరు మార్చడం మంచిగా అనిపించట్లేదు నాకైతే. నాకు కానీ మరి ప్రతిపక్షాలు కూడా ఖండిస్తుంది, ఎవరికి నచ్చట్లేదు. బీజేపీ కూడా తీవ్రంగా ఖండించింది. మరి బండి సంజయ్ కానీ రఘునందనరావు కానీ చాలా తీవ్రంగా ఖండించారు. అదే విషయంగా బీఆర్ఎస్ కూడా ఖండించింది. ఏమైనా కేసీఆర్ పేరు పెట్టినా టీఆర్ఎస్ పార్టీ అయితే పెట్టుకోలేదు కదా, అది యూనిక్ నేమ్. అన్నపూర్ణ అంటే దేవత పేరు, అన్నానికి భోజనానికి సంబంధించిన ఒక దేవత పేరు లాంటిది అని మాట్లాడుతున్నారు. కానీ కరెక్టే. కానీ మరి ఇందిరమ్మ పేరు, ఇందిరమ్మకి తెలంగాణకి అసలు ఏమైనా సంబంధం ఉందా? ఎవరైనా కామెంట్ చేయండి. అసలు ఎటువంటి సంబంధం లేదు. ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ భరోసా, ఇందిరమ్మ కాలనీలు అంటారు. రేపు జిహెచ్ఎంసీలో కట్టబోయే ఇల్లులు కూడా ఇందిరమ్మ ఇల్లు కాలనీలు అంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కూడా ఇందిరమ్మ పేరు మారుస్తారట. మరి ఈ విధంగా చేస్తే టీఎస్ ని టీజీ చేసారు. ఈ విధంగా మార్చడం ఏంది? మరి ఏమైనా ఉంటే మరి ముందుకు తీసుకెళ్ళాలి ఇంకా ఆ పథకాన్ని. జిహెచ్ఎంసీలో 5 రూపాయల భోజనాన్ని మరి జిల్లాల వారీగా, మండలాల వారీగా తీసుకెళ్లి పెంచుతుంటే బాగుంటుంది కదా. ఇలాంటి పనులు మంచిగా అనిపించట్లేదు. అదేవిధంగా మరి కేసీఆర్ టైంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, రాజీవ్ విమానాశ్రయం పేరు, మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ పేరు కూడా మార్చింది, అసలు మార్చనే లేదు. ఆ పథకాలను కూడా కేసీఆర్ మెచ్చుకున్నాడు. మరి congress ప్రభుత్వం అట్లా చేస్తుందా? ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ వైఎస్ రాజశేఖర రెడ్డిని కేసీఆర్ చాలాసార్లు మెచ్చుకున్నాడు. చూసినాం, ఆ పథకాన్ని మార్చలేదు, పేర్లు కూడా మార్చలేదు. ఇలాంటి గవర్నమెంట్ మరి చూస్తున్నాము, ఇలాంటి గవర్నమెంట్ ఉంది ఇప్పుడు. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తారని ఇలాంటి పనులు కాళేశ్వరం పైన ఇంకా పెద్ద పెద్ద చాలా ఉన్నాయి. వాటిపైన ఇంకా వార్తలు చెప్తూ ఉంటాను. congress ప్రభుత్వం ఎంత కుట్ర చేస్తుంది, ఇంకా పెద్ద కుట్రలు ఉన్నాయి చాలా. మరి ఈ రోజు ఫ్లైఓవర్ ఓపెన్ చేసిర్రు. మన ఓఆర్ఆర్ నుంచి కొండాపూర్ వరకు ట్రాఫిక్ ఉంటుండే కదా, దాని ఫ్లైఓవర్ అయితే కేసీఆర్ అదే టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే స్టార్ట్ చేసిర్రు. అది ఇప్పుడు కంప్లీట్ అయ్యి, గవర్నమెంట్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు ఓపెనింగ్ చేసిండ్రు అనమాట. రేవంత్ రెడ్డి ఓపెనింగ్ చేసి దానికి పీజేఆర్ పేరు పెట్టారు. మన పి జనార్దన్ రెడ్డి పేరు పెడితే దాన్ని అయితే ఎవ్వరు వ్యతిరేకించరు ఈ పేరుని అయితే. ఈ పేరు ఏమంటే congress మరి ప్రజల లీడర్, ప్రజల మనిషికి పీజేఆర్ అంటే పేదల లీడర్, పేదల మనిషి, పేదల ఎమ్మెల్యే, మంచి పేరు పొందినవాడు. అట్లాంటి లీడర్స్ అయితే ఇప్పుడు లేరు. ఆ పేరుకైతే టీఆర్ఎస్ కూడా వ్యతిరేకించదు ఆ పేరుకి, అది ఏమైనా కానీ ఎవ్వరు వ్యతిరేకించరు, ఆ పేరు కరెక్ట్ ఉన్నది. మరి ఇలాంటి పేరు మన తెలంగాణలో congress లో గొప్పలు లేరా? ఇంకా ఇలాంటి గొప్పలు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి పేరు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం దాన్ని కూడా పేరు మార్చేసారు. ఎప్పటి నుంచో ఉండేది అంత, అట్లాంటి పేరుని కూడా మార్చేసారు. మరి congress ప్రభుత్వం మరి ఇట్లాంటి చాలా తప్పులు చాలా మంచిగా అనిపిస్తలేవు. ఇలాంటి వార్తలు ఇంకా చెప్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు చెప్తూ ఉంటాను. congress గవర్నమెంట్ రోజు ప్రజలకు అవసరమే ఇంకా వార్తలు ఇంకా చాలా చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.